ఎజ్రా నాలుగు. అంతట యూదా వంశస్థులకును బెన్యామీనీయులకును విరోధులైన వారు చెర నివారణ అయిన వారు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు ఆలయమును కట్టుచున్న సంగతి విని జెరుబ్బాబెలు నొద్దకును పెద్దలలో ప్రధానుల యొద్దకును వచ్చి, మీరు ఆశ్రయించునట్లు మేమును మీ దేవుడ దేవుని ఆశ్రయించు వారము. ఇచ్చ ఇప్పటికి మిమ్మును రప్పించిన అష్షూరు రాజైన ఏసర్హద్దోను యొక్క కాలము మొదలుకొని మేము యెహోవాకు బలులు అర్పించువారము. మేమును మీతో కలిసి కట్టెదమని చెప్పిరి. అందుకు జెరుబ్బాబెలు, యేషూవయు ఇశ్రాయేలీయుల పెద్దలతో తక్కిన తక్కిన ప్రధానులను, మీరు మాతో కలిసి మా దేవునికి మందిరమును కట్టుటకు నిమిత్తము లేదు. మేమే కూడుకొని పారసీక దేశపు రాజైన కోరెషు మాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు మందిరమును కట్టుదమని వారితో చెప్పిరి. దేశపు జనులు యూదా వంశస్థులకు ఇబ్బంది కలుగచేసి కట్టుకున్న వారిని బాధపరిచిరి. మరియు పారసీక దేశపు రాజైన కోరెషు యొక్క దినములన్నిటిలో పారసీక దేశపు రాజైన దర్యావేషు యొక్క పరిపాలన కాలము వరకు వారిని ఉద్దేశము భంగపరచుటకై వారు మంత్రులకు లంచములిచ్చిరి. మరియు అహష్వేరోషు ఏలనారంభించినప్పుడు వారు యూదా దేశస్థులను గూర్చియు యెరూషలేము పట్టణపు గూర్చియు ఉత్తరము వ్రాసి వారి మీద తప్పు మోపిరి. అర్తహషస్త యొక్క దినములలో బిష్లామును, మిత్రిదాతును, టాబెయేలును వారి పక్షముగా నున్న తక్కిన వారును పారసీక దేశపు రాజైన అర్తహషస్తకు ఉత్తరము వ్రాసి పంపిరి. ఆ యుత్తరము సిరియా భాషలో వ్రాయబడి సిరియా భాషలో తాత్పర్యము చేయబడినది. మరియు మంత్రియగు రెహూమును లేఖకుడగు షిమ్షయియు ఈ ప్రకారము యెరూషలేము సంగతిని గూర్చి ఉత్తరము వ్రాసి రాజైన అర్తహషస్త యొద్దకు పంపిరి. అంతటా మంత్రియగు రెహూమును లేఖకుడగు షిమ్షయియు వారి పక్షముగా నున్న తక్కిన వారైన దీనాయీయులను, అపర్సత్కారీయులను, టర్పెలాయేలు అపర్సాయులను, ఆర్కేవాయులను, బబులోను వారును వారును షూషన్కాయులను, దేహావేయులను, ఏలమీయులను, ఘనుడను శ్రేష్ఠుడనైన అస్నప్పరు నది ఇవతలకు రప్పించి షోమ్రోను పట్టణములందు నది అవతలనున్న ప్రదేశమందును ఉంచిన తక్కిన జనులకు నది అవతలనున్న తక్కిన వారును ఉత్తరము ఒకటి వ్రాసిరి. వీరు రాజైన అర్తహషస్తకు వ్రాసి పంపిన పంపించిన ఉత్తరము నకలము నకలు. నది ఇవతలనున్న తమ దాసులమైన మేము రాజైన తమకు తెలియచేయుదేమనగా, తమ సన్నిధి నుండి మా యొద్దకు వచ్చిన యూదులు యెరూషలేమునకు వచ్చి తిరుగుబాటు చేసిన ఆ చెడు పట్టణము కట్టుచున్నారు. వారు దాని ప్రాకారములను నిలిపి దాని పునాదులను మరమ్మత్తు చేయుచున్నారు. కావున రాజు అయిన తమకు తెలియచేయవలసినదేమనగా, ఈ పట్టణము కట్టి దాని ప్రాకారములను నిలువబెట్టిన యెడల వారు శిస్తుగాని సుంకము గాని పన్ను గాని ఇయ్యక ఉందురు. అప్పుడు రాజునకు రావలసిన పైకము నష్టమగును. మేము రాజు యొక్క ఉప్పు తిన్నవారము కనుక రాజునకు నష్టము రాకుండా మేము చూడవలెనని ఈ ఉత్తరము పంపి రాజవైన తమకు ఈ సంగతి తెలియచేసితిమి. మరియు తమ పూర్వీకులు వ్రాయించిన రాజ్యపు దస్తావేజులను చూచిన యెడల ఈ పట్టణపు వారు తిరుగుబాటు చేయువారుగాను రాజులకును దేశములకును హాని చేయువారుగాను కలహ కలహకారులుగాను కనపడుదురనియు అందువలననే ఈ పట్టణము నాశనము పొందెననియు రాజ్యపు దస్తావేజుల వలననే తమకు తెలియవచ్చును. కావున రాజువైన తమకు మేము రూఢిపరచునదేమనగా, ఈ పట్టణము కట్టుబడి దాని ప్రాకారములు నిలువబెట్టబడిన యెడల నది అవతల తమకు హక్కు ఎంత మాత్రము ఉండదు. అప్పుడు రాజు మంత్రియగు రెహూమునకు లేఖకుడగు షిమ్షయికిని షోమ్రో షోమ్రోనులో నివసించు వారి పక్షముగా నున్న మిగిలిన వారికిని నది అవతల నుండు తక్కిన వారికిని మేము క్షేమ సంప్రాప్తియగు యగునుగాక అని ఈ మొదలగు మాటలు వ్రాయించి సెలవిచ్చినదేమనగా, మీరు మాకు పంపిన ఉత్తరము శాంతముగా చదువుకొనుచున్నాము. అందు విషయమై మా ఆజ్ఞను బట్టి వెదకగా ఆది నుండి ఆ పట్టణపు వారు రాజుల మీద కలహము తిరుగుబాటును చేయువారని మాకు అగుపడినది. మరియు యెరూషలేము పట్టణమునందు బలమైన రాజులు ప్రభుత్వం చేసిరి. వారు నది అవతల దేశములన్నిటినీ ఏలినందున వారికి శిస్తు సుంకమును పన్నును చెల్లించుచుండెను. కాబట్టి ఇప్పుడు ఆ మనుష్యులు ఆ పని చాలించి మేము సెలవిచ్చు వరకు ఆ పట్టణమును కట్టక మానవలెనని ఆజ్ఞాపించుడి. ఇది తప్ప ఇది తప్పకుండా చేయుటకు మీరు జాగ్రత్త పడుడి. రాజులకు నష్టము కలుగునట్లు ద్రోహము పెరగకుండా చూడుడి అని సెలవిచ్చెను. రాజైన అర్తహషస్త పంపించిన ఉత్తరము యొక్క ప్రతి రెహూము రెహూమునకును షిమ్షయికిని వీరి పక్షముగా నున్నవారికిని విన్నవించబడినప్పుడు వారు త్వరగా యెరూషలేములోనున్న యూదులయొద్దకు వచ్చి బలవంతము చేతను అధికారము చేతను వారు పని అవునట్లుగా చేయగా యెరూషలేములోనుండు దేవుని మందిరపు పని నిలిచిపోయెను. ఇలాగున పారసీక దేశపు రాజైన దర్యావేషు ఏలుబడియందు రెండవ సంవత్సరము వరకు ఆ పని నిలిచిపోయెను.